నేను బద్దకించడం వల్ల వీడియో అనేది లేట్ అయిపోయింది. ఆల్రెడీ వాళ్ళు ముందే పెట్టేశారు, అయ్యో అని అయితే అనుకున్నాను అనమాట. హాయ్ అండి అందరికీ, welcome back to my channel life of Mani Satish vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. కస్టమర్ అయితే మనకి రిఫరెన్స్ పిక్ ఇచ్చి ఈ బ్లౌజ్ని అయితే కుట్టేమని అయితే చెప్పారనమాట. నేను కుట్టేస్తాను సరే, మరి మీకు కూడా చూపించాలి కదా, అందుకని నేను ఇవాళ అయితే ఈ వర్క్ అయితే మీకు చూపించేస్తున్నానండి. అలాగే చూడండి, రెండు హ్యాండ్స్ ఎలా కలిపేసి ఒకసారి కుట్టేశానో అది ఎలా కుట్టాలనేది మీకు తెలుసుంటే కనుక ఓకే, తెలియకపోతే కనుక చివరి వరకు చూడండి, మధ్యలో ఏదో ఒక దాంట్లో చెప్పేస్తాను, ఓకేనా అండి. అండ్ నేను మీకు ఫ్రంట్ పార్ట్ మాత్రమే చూపిస్తున్నాను, ఎందుకనంటే బ్యాక్ నెక్ అండ్ హ్యాండ్స్ అంతా కూడా ఒకలాగే ఉంటుంది కాబట్టి నేను ఫ్రంట్ పార్ట్ మాత్రమే చూపిస్తున్నాను అనమాట. అండ్ ఇక్కడ కావాల్సిన మెటీరియల్ వచ్చేసరికి ఇదిగోండి, మొన్న మనం పెళ్ళికి చేసాం కదా ఒక ఫోర్ బ్లౌజెస్, వా అవి చేసినప్పుడు మెటీరియల్ అంతా కలిసిపోయింది అనమాట. ఇంకా సరే అని చెప్పేసి ఈ ఎప్పుడైతే వర్క్ చేస్తున్నానో అప్పుడు తీసైతే చూపిస్తున్నాను మీకు. దర్దోజీ అనమాట, నేను అందులోంచి దర్దోజీ పీసెస్ అయితే తీసాను. దర్దోజీ పీసెస్ కావాలి, మళ్ళీ అందులోనే white pearl beads three mm bead size అయితే ఉందన్నమాట. అండ్ కట్ బీడ్స్ కావాలండి, షుగర్ బీడ్స్ అయితే ఇందులో అయితే అసలు యూజ్ చేయట్లేదు మనము. అండ్ థ్రెడ్ అనమాట, శారీ మ్యాచింగ్ థ్రెడ్ అనమాట. శారీ మ్యాచింగ్ వచ్చేసరికి గ్రీన్ కలరు, మీరు స్టార్టింగే చూసారు కదండి ఒక ఫోటో, సేమ్ అదే గ్రీన్ కలర్ శారీ అనమాట, ఉప్పాడ పట్టు శారీ. అండ్ దానికి వచ్చేసరికి మనకి గ్రీన్ కలర్ కాంబినేషన్ వచ్చింది కాబట్టి గ్రీన్ కలర్ థ్రెడ్ అయితే యూజ్ చేసుకుంటున్నాం అనమాట. ఇక్కడ మీకు ఒక విషయం చెప్పాలండి, ఎప్పుడు కూడా నేను ఫ్రంట్ ఒక లైన్ అనేది వేసుకుని దాన్ని బేస్ చేసుకుని వెనకతల వర్క్ అంతా చేసుకుంటాను కదా, సేమ్ అలాగేనండి కంప్యూటర్ ఎంబ్రాయిడరీలో కూడా ఫస్ట్ ఒక లైన్ అనేది వేసేస్తుంది. వేసేసాక ఆహా మనకి అంటే ఈ నెక్ అంతా కూడా మనకి ఇలా వస్తుందా అనేది ఒక ఐడియా వచ్చేస్తుంది కదండి. అలాగే ఎంబ్రాయిడరీలో కూడా కనిపిస్తుంది. అండ్ నేను కూడా అలానే చేస్తూ ఉంటాను అనమాట. అలాగే మీకు కూడా చెప్తున్నాను, ఫస్ట్ మాత్రం ఆ బేస్ అనేది మీరు కరెక్ట్గా వేసుకోండి, వంకర టింకర్ లేకుండా స్ట్రైట్గా మంచిగా వేసుకున్నారనుకోండి, వెనకాతల వర్క్ ఫినిషింగ్ కూడా అంతే కరెక్ట్గా వస్తుందన్నమాట. రీసెంట్గా ఒక వీడియో అయితే చూసానండి, లైన్స్ మీరు నమ్మరు, అటు ఇటు అటు ఇటు ఇంకా బ్రేక్ డ్యాన్స్ అయితే వేసేస్తున్నాయి అనమాట మధ్యలో. బట్ ఏంటంటే వాళ్ళు స్టార్టింగ్లో ఉన్నారనమాట, అంటే రీసెంట్గా చూశాను నేను ఆ వీడియో, నేను ఛానల్ నేమ్ అది అయితే నేను చెప్పాలని అనుకోవట్లేదు. అండ్ ఏంటంటే అంటే వాళ్ళు ఫీల్ అవుతారు కదా అని, ఏ నా సబ్స్క్రైబర్సే వాళ్ళు కూడా, అందుకని మీకు అలా డ్యాన్సింగ్ అది వేయకుండా ఉండాలని అనుకుంటే కనుక ఫస్ట్ బేస్ ఆన్ అయితే వేసుకోండి. అదే మీరు హ్యాండ్కి లైన్ వేయాలనుకున్నారే అనుకోండి, స్కేల్తో గీసుకోండి. స్కేల్తో గీసుకుంటే స్ట్రైట్గా వస్తుంది కదా, ఇలా బ్రేక్ డ్యాన్సెస్ అయితే వేయదు కదా. మీరు ఫ్రీ హ్యాండ్తో అయితే మాత్రం అసలు గీసుకోకండి, వర్క్ చేసేటప్పుడు. అండ్ ఇక్కడ నేను పెరల్ బీడ్స్ అయితే వేసాను అనమాట. మోతీ బీడ్స్ ఒక లైన్ అనేది కంప్లీట్ చేసేసుకున్నాను. మీకు బీడ్స్ ఎలా వేసుకోవాలనేది తెలుసు కదండి. మనం ఫస్ట్ అయితే కొన్ని బీడ్స్ ఒక రెండు ఎక్కించుకుంటాము. కొంచెం ఎక్కువ దారం తీసుకున్నా లెఫ్ట్ హ్యాండ్ నుంచి కిందకి పుల్ చేస్తాను అనమాట. కిందకి లాగుతాను. లాగినప్పుడు ఆ బీడ్స్కి దగ్గరగా సూది వెళ్ళిపోతుంది అనమాట. సూది వెళ్ళినప్పుడు మనం హ్యాంగ్ చేసి మళ్ళీ అప్పుడు దారం పై పైకి తీస్తే అప్పుడు మనకి గ్యాప్స్ లేకుండా దగ్గరగా అందంగా వస్తుందండి. ఎప్పుడైనా సరే అలా ట్రై చేయండి. నేను చెప్పింది మీకు ప్రాక్టీస్లో అర్థమవుతుంది అనమాట. ఇప్పుడు నేను ఏదైతే చెప్పానో అది మీకు ప్రాక్టీస్లో అర్థమవుతుంది. అదే కాదండి, నేను ఇప్పుడు ఈ దర్దోజీ వేస్తున్నది కూడా చూడండి, దారం తీసానా బట్ చూడండి అస్సలు గ్యాప్ లేకుండా వస్తుందన్నమాట. కొంచెం డ్రాక్ చేసి అయితే చూడండి, అండ్ వెర్టికల్గా పెట్టుకుని కూడా చూడండి చూడొచ్చు మీరు. అండ్ అక్కడ బీడ్స్ అంటే మోతీ బీడ్స్కి అటు ఇటు కూడా నేను దర్దోజీ లైన్ అనేది వేసేసాను అనమాట. ఇదిగోండి, ఇప్పుడు ఈ కొమ్మకు వచ్చేసరికి మనం కట్ బీడ్స్ అయితే వేసుకోవాలన్నమాట. సేమ్ అండి, నేను ఎప్పుడు చెప్ ఎప్పుడు బీడ్స్కి నేను ఏదైతే చెప్పానో సేమ్ అదే వర్తిస్తుంది అనమాట. ఎందుకంటే ఇగోండి చూడండి, నేను ఎక్కువ దారం లాగుతున్నానా, లాగి మళ్ళీ ఆ గొట్టాలు ఏవైతే పెడుతున్నానో కట్ బీడ్స్ ఏదైతే పెడుతున్నానో దానికి కొంచెం కింద నుంచి లెఫ్ట్ హ్యాండ్ అనేది నేను పుల్ చేస్తున్నాను అనమాట. అలా పుల్ చేసేటప్పుడు ఎవరైనా వీడియో తీస్తే కనుక బాగుండేది, బట్ ఎవరు ఉండరు కదా. లేదంటే మా వాళ్ళు పడుకున్నప్పుడే నేను ఎక్కువ వీడియోస్ అనేది తీసుకుంటాను. ఎందుకంటే నైట్ టైమే నేను మ్యా మ్యాక్సిమం ఫ్రంట్ పార్ట్ వచ్చేసరికి నైట్, లేదంటే పిల్లలు లేనప్పుడే నేను చేసుకుంటాను అనమాట. లేదంటే నేను అరవడము, వాళ్ళు ఏదో ఒకటి చెయ్యడం ఇవన్నీ వినిపిస్తాయి. అంటే మ్యూట్ చేయొచ్చు అనుకోండి, బట్ ఎక్కువ లాగింగ్ అయిపోతుంది అనమాట. నేను మళ్ళీ ఇటుపక్క చూసాను అనుకోండి, మనం వర్క్ చేసేటప్పుడు కూడా కొంచెం లాగింగ్ అయిపోతుంది కదా. అందుకని నాకు ఎడిట్ చేసుకోవడానికి కూడా మళ్ళీ ఎక్కువ టైం పడుతుందని చెప్పేసి పిల్లలు అది పడుకున్నప్పుడే స్పీడ్ స్పీడ్గా చేసేస్తాను అనమాట. అండ్ ఈ వర్క్ కూడా మన ఛానల్ ఇప్పటి వరకు పెట్టలేదండి, ఇదే ఫస్ట్ అనమాట. యాక్చువల్గా ఈ డిజైన్ అయిపోయి దగ్గర దగ్గర ఒక త్రీ వీక్స్ అనేది కంప్లీట్ అయిపోయింది. ఈ వర్క్ కంప్లీట్ అయిపోయింది. ఇది ఇంకా నెక్స్ట్ డే పోస్ట్ చేయాలన్నమాట. నేను కొంచెం బద్దకించి ఆ ఒక్కరోజు నేను పోస్ట్ చేయలేదు, కానీ మగ్గం వర్క్స్ ఛానల్ వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు పోస్ట్ చేసేసారనమాట. సేమ్ ఇదే రిఫరెన్స్ పిక్తోనే వాళ్ళు పోస్ట్ చేశారు. అబ్బా ఏంట్రా వాళ్ళు పోస్ట్ చేసేసారు, వాళ్ళకన్నా ముందు పోస్ట్ చేస్తే బాగుంటుంది కదా అని అయితే అనిపించింది. అంటే ఎవరిది వాళ్ళదే అనుకోండి. నాకేంటంటే మన సబ్స్క్రైబర్స్ ఆ ఛానల్ని చూసేవాళ్ళు ఉంటారు, అండ్ నా ఛానల్ని కూడా చూసేవాళ్ళు ఉంటారు కదా. నేనేదో కాపీ కొట్టానేమో అని అనుకుంటారేమో అని ఒక్క సెకండ్ అట్లా అనిపించింది అనమాట. బట్ అలా ఏం ఉండదులే, ఎవరిది వాళ్ళదే అని చెప్పేసి మళ్ళీ రీపోస్ట్ చేస్తున్నాను. I mean ఎలా అయినా నేను పోస్ట్ చేయాలి కాబట్టి నేను పోస్ట్ చేశాను అనమాట. అంటే ఆయన చెప్పింది మీకు అర్థం అవ్వచ్చు, నా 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 వే ఆఫ్లో కొంతమందికి అర్థం కావచ్చు కదా, అందుకని ఇంకా నేనైతే పోస్ట్ చేశాను అనమాట. కానీ కొంచెం టైం తీసుకొని అయితే పోస్ట్ చేశాను. ఆల్రెడీ ఒక సబ్స్క్రైబర్ డిజైన్ ఎలా చేయాలని అయితే అడిగారు, అది కూడా వీడియో తీసానండి. ఇంకా ఎడిటింగ్ ప్రాసెస్ చెయ్యాలి, అది కంప్లీట్ అయ్యాక వాయిస్ ఓవర్ ఇచ్చి కంపల్సరీగా నేను అది కూడా పెడతానండి. అండ్ ఇక్కడ ఇంక ఇది చెప్పడం కంటిన్యూ చేసేస్తున్నాను. ఇంకా వర్క్లోకి వెళ్ళిపోతే ఈ కొమ్మలు కూడా అండి సేమ్ ఇంతే అనమాట. ఒక విషయం అండి, ఇక్కడ మీరు నేర్చుకుంటే మాత్రం మీ మీ బ్లౌజెస్ అనేవి చేసుకోవడానికి ఉంటుంది. మీరు బయట చెయ్యకపోయినా సరే మీ ఓన్గా చేసుకోవడానికైతే ఉంటుంది. టైలరింగ్ చూడండి, అందరూ కూడా నేర్చేసుకుంటున్నారు కదా టైలరింగ్, ఇప్పుడు అందరూ నేర్చుకుంటున్నారు. ఎందుకు నేర్చుకుంటున్నారు? ఒక్క ప్లెయిన్ బ్లౌజ్ మనం ఛార్జ్ చేస్తే టూ ఫిఫ్టీ రూపీస్, ఒక్క lining blouse two fifty rupees, plain goat వేసి చేస్తే టూ ఫిఫ్టీ రూపీస్ అనేది ఛార్జ్ చేస్తున్నారు. ఆ టూ ఫిఫ్టీ రూపీస్ మనకు ఎలా ఉంటాయి అనేది మనం ఎలా ఆలోచిస్తున్నామో అలాగే ఈ మగ్గం వర్క్ కూడా అంతే అండి. అదే మీరు మాకు ఇచ్చారనుకోండి, నేను ఇదే బ్లౌజ్ని నేను పదిహేను వందలు అయితే ఛార్జ్ చేస్తాను. మీకు అది ఓకే కదా? కొంతమందికి ఓకే, బట్ కొంతమంది ఏంటంటే కొంచెం బార్గెనింగ్ చేయడము, ఇంత ఎందుకు వేస్ట్ చేస్తున్నామా అని అనుకుంటూ ఉంటారు. అదే కంప్యూటర్ వర్క్ అనుకోండి పర్వాలేదు, ఎందుకంటే అది అఫోర్డబులే. ఫైవ్ హండ్రెడ్ నుంచి అయితే స్టార్టింగ్ ఉంటుంది కాబట్టి కంప్యూటర్ embroidery పర్వాలేదు. బట్ మగ్గం వర్క్ అలా కాదు కదా, ఇది చేత్తో చేయాలి, చాలా టైం టేకింగ్ ప్రాసెస్. ప్రతి ఒక్కదాన్ని కూడా మనం నీట్గా ఫినిషింగ్ అనేది ఇచ్చుకుంటూ రావాలన్నమాట. అదే మనం నీట్ ఫినిషింగ్ ఇవ్వకపోతే కస్టమర్ వచ్చేసరికి చీ అంటారు, ఏంట్రా బాబు మీరు ఇలా చేశారు ఏంటి అని అంటారు కదా. అందుకోసం దీనికైతే చాలా టైం ప్రాసెస్ ఉంటుందండి. నేను మీకు ఇక్కడ ఫిఫ్టీన్ మినిట్స్ ఆర్ సిక్స్టీన్ మినిట్స్లో చూపిస్తున్నాను, కానీ బట్ ఈ వర్క్ అంటే ఈ ఫ్రంట్ పార్ట్ వచ్చేసరికి చెయ్యాలి అని అంటే కనుక దగ్గర దగ్గర మనకి టూ అవర్స్ అనేది, అంటే అస్సలు మనం లెగకుండా అక్కడే కూర్చుని కుడితే కనుక టూ అవర్స్ పైనే పడుతుంది అనమాట. ఇంకా అంటే వర్క్ చేయడం ఇంకా తప్పదు కాబట్టి మనం వర్క్ చేసుకోవాలి. మీరు కనుక ఇలా ఇంట్రెస్ట్ చూపిస్తే కనుక నేను చెప్పిన టిప్స్తో కానీ, నా ప్రీవియస్ వీడియోస్ మగ్గం వర్క్ క్లాసెస్ అని చెప్పేసి ప్లేలిస్ట్లో కూడా పెట్టానండి, అవి కూడా చూసారు అని అంటే కనుక మీకు ఈజీగా వర్క్ అనేది వస్తుందండి. మీకు ఏం డౌట్స్ ఉన్నా సరే నేను వాట్సాప్లో ప్రతి మెసేజ్కి నేను రిప్లై ఇస్తాను. చాలామంది వాట్సాప్లో చూసి ట్రై చేశారు, తర్వాత కొంతమంది అమ్మో మీరు చాలా కష్టంగా చేస్తున్నారండి మేము చేయలేమండి అని చెప్పేసి ఆపేసిన వాళ్ళు కూడా ఉన్నారనమాట. బట్ మీకు ఇంకా లేదు ఎంతలా అయినా సరే చేసుకోగలను అని అంటే కనుక నేను కంపల్సరిగా నేను మీకు సపోర్ట్ అనేది ఇస్తానండి. వైజాగ్ నుంచి కూడా ఒక ఆవిడ ఉన్నారండి, ఆవిడ కూడా ఏదైనా డౌట్ ఉంటే కనుక అడుగుతూ ఉంటారు. బట్ ఆవిడైతే బయట నేర్చుకుంటున్నారు, నాకు ఆ విషయం కూడా చెప్పారనమాట. ఇంకా మీది కూడా చూస్తూ ఉంటే రెండు కంపేర్ చేసుకుని చేసుకోవడానికి బాగుంటుంది కదా అని అయితే అన్నారనమాట.
ఇంకా మీకు ఒకవేళ కనుక మన ఛానల్ని చూసిన వాళ్ళకి మగ్గం వర్క్ ఇంట్రెస్ట్ ఉండి నేర్చుకోవాలి అని అనుకుంటే కనుక వాట్సాప్లో మాత్రం కంపల్సరిగా అడగండి, నేను మీకు రిప్లై ఇస్తాను. మీకు ఎలా చేయాలి ఏంటనేది కూడా చెప్తాను. అండ్ ఇంకొక విషయం అండి, ఒక సబ్స్క్రైబర్ అడిగారనమాట, ఈ బిజినెస్ని ఎలా స్టార్ట్ చేయాలని అయితే అడిగారండి. అది కూడా నేను మ్యాక్సిమం థర్స్డే ఆర్ ఫ్రైడే అలా అది కూడా వీడియో చేసి పెట్టేస్తానండి. అది ఏ అది ఎలా స్టార్ట్ చేయాలి ఏంటి అనేది కూడా నేను మీతో ఖచ్చితంగా షేర్ చేసుకుంటాను. అండ్ ఇక్కడ వచ్చేసరికి థ్రెడ్ వర్క్ చేయాలి కదండి. నేను దగ్గర దగ్గర థ్రెడ్ వర్క్ నాకు బాగా అలవాటు అయిపోయింది అనమాట. స్టార్టింగ్ టైంలో ఎక్కువ థ్రెడ్ వర్క్ చేసేదాన్ని కదా, ఎక్కువ బాగా అలవాటు అయిపోయింది. అది కట్ బీడ్స్ వచ్చేసరికండి కట్ అయిపోద్ది అనమాట, దారం కూడా కట్ అయిపోద్ది, మనం కొంచెం స్లోగా చేసుకోవాల్సి ఉంటుంది. అదే నాకు ఈ థ్రెడ్ వర్క్ అనుకోండి ఇంక అవలేలగా చేసుకొని వెళ్ళిపోతాను అనమాట. బట్ థ్రెడ్ వర్క్ కంపల్సరీగా చేసుకోవాలండి, నేర్చుకోవాలి. చాలామందికి ఇప్పుడు థ్రెడ్ వర్క్ అనేది రావట్లేదు, బీడ్స్ మాత్రం స్పీడ్గా వేసేస్తున్నారు కానీ థ్రెడ్ వర్క్ అనేది రావట్లేదు అనమాట. ఇక్కడ చూడండి, నేను ఇక్కడ అవుట్లైన్ అనేది వేసాను. అవుట్లైన్ వేసి లోపల లోపల భాగంలో యాక్చువల్గా స్టార్టింగ్ టైంలో అయితే ఏం చేసేదాన్ని అంటే ఫస్ట్ అవుట్లైన్ అంతా కుట్టేసుకుని వచ్చేసి లోపల ఇది పెట్టేదాన్ని అనమాట. ఏంటంటారు అది పైపింగ్ థ్రెడ్ వేస్తాం కదా, పైపింగ్ థ్రెడ్ లోపల లోడింగ్ థ్రెడ్ వేస్తాం కదా, ఆ లోడింగ్ థ్రెడ్ అనేది పెట్టేదాన్ని అనమాట. ఇంకా తర్వాత నుంచి అంత ఎక్కువ అటెన్షన్ పే చేయకుండా ఇంకా దాన్ని వదిలేసి లోపలే కొంచెం అలా జిగ్జాగ్గా కుట్టేస్తున్నాను. కుట్టేసి ఇదిగోండి ఇలాగా ఫిల్లింగ్ అనేది ఇచ్చేస్తున్నాను అనమాట. లాంగ్ అండ్ షార్ట్ నేర్చుకుంటే మీకు మెయిన్ గొలుసు కుట్టు లాంగ్ అండ్ షార్ట్ నేర్చుకుంటే ప్రతి వర్క్ కూడా దాని మీదే ఉంటుందండి. మీరు ఒక ఫ్లవర్ కుట్టాలన్నా లాంగ్ అండ్ షార్టే, ఒక లీఫ్ కుట్టాలన్నా లాంగ్ అండ్ షార్టే, ఒక బర్డ్ కుట్టాలన్నా లాంగ్ అండ్ షార్టే, ప్రతిదీ కూడా అనమాట. ప్రతిదీ లాంగ్ అండ్ షార్ట్ మీదే ఉంటుంది. మీరు మ్యాక్సిమం లాంగ్ అండ్ షార్ట్ అనేది నేర్చేసుకుంటే మీకు ఈజీగా వర్క్ అనేది వచ్చేస్తుంది అనమాట. నెక్స్ట్ కూడా చూడండి నేను ఎలా చేస్తున్నాను. మీరు ఏదైనా అండి వర్క్ చేశారంటే ఇప్పుడు చూడండి నేను ఈ కింద టూ ఫ్లా టూ లీవ్స్ అనేవి కుట్టాను. అదే నేను ఒక సైడ్ లీఫ్ అంటే రైట్ సైడ్ లీఫ్ అండ్ మిడిల్లో లీఫ్ కుట్టాను అనుకోండి, మనకి షేప్ అనేది తేడా వచ్చేస్తుంది అనమాట. ఇవేనండి నేను టిప్స్ చెప్పేది. అంటే మీరు జాగ్రత్తగా చూసుకుని టైం టేకింగ్ చేసుకుని చేసుకుంటానంటే వెల్ అండ్ గుడ్. బట్ దానికైనా మీరు ఇలా రెండు లీవ్స్ కుట్టుకొని మధ్యలోకి ఈజీగా వేసుకోవచ్చు అనమాట. టైం టేకింగ్ అనమాట, అది టైం మనం స్పీడ్గా చేసుకోవచ్చు అనమాట. అదే మీరు లీఫ్ రైట్ లీఫ్ ఒకటేసి మిడిల్ వేసేస్తానంటే అది టైం టేకింగ్ అయిపోద్ది అనమాట. ఇలా అనుకోండి మనం ఏం చూసుకోనక్కర్లే, ఆహా ఇది మధ్యలోకి వస్తుంది, ఇలా కొంచెం వాలినట్టు వస్తే సరిపోతుందని చెప్పేసి మనకు ఒక ఎజంప్షన్లోకి వచ్చేస్తాం, మనకు ఒక ఐడియా వచ్చేస్తుంది కాబట్టి పెద్ద ఇబ్బంది అయితే ఉండదన్నమాట. అండ్ ఇది అవుట్పుట్ అంతా I mean main lines అన్నీ కంప్లీట్ అయిపోయి ఇప్పుడు వచ్చేసరికి ఫినిషింగ్ పార్ట్ అనమాట. నేను ఇక్కడ ఫినిషింగ్ పార్ట్ అనేది ఇస్తున్నానండి. ఇప్పటి వరకు అంటే నా ఛానల్ని ఓపెన్ చేసి నా వీడియో చూసిన ఇప్పటి వరకు చాలా అంటే చాలా thanks అండి. మీకు మన ఛానల్లో కంప్యూటర్ వర్క్స్ కూడా ఉంటాయండి. నచ్చితే కనుక మీరు నాకు వాట్సాప్ చేసి అడగచ్చు. నేను మీకు ఫ్రీ సారీ నేను మీకు వర్క్ కూడా చేసి అయితే పంపిస్తానండి. మీకు ఎక్కడ ఉంటే అక్కడికి పంపిస్తాను. ఇప్పుడు రీసెంట్గా నాకు త్రీ డేస్ బ్యాక్ మా బ్యాకే అనమాట కంప్యూటర్ సారీ బెంగళూరు బెంగళూరు నుంచి అయితే నాకు ఒక వర్క్ అనేది వచ్చింది. అదే చేస్తున్నానండి. ఇప్పుడు స్టార్ట్ చేస్తాను ఈ వర్క్. ఈ వాయిస్ ఓవర్ ఇవ్వగానే నేను అదే మొదలు పెట్టేస్తాను అనమాట. మీకు ఎవరికైనా సరే కంప్యూటర్ వర్క్స్ కావాలి అని అనుకుంటే కనుక నాకు వాట్సాప్ మెసేజ్ అయితే చేయండి. చాలామంది మీషోలో తీసుకుంటున్నారు, తీసుకోండి. ఎందుకంటే వాళ్ళు చేసేది వేరు, నేను చేసేది వేరు. నాకు మీరు సపోర్ట్ చేయాలి అని అనుకుంటే కనుక ప్లీజ్ నాకు కొంచెం సపోర్ట్ చేయండి. అలాగే మీరు అది సే నేను సేల్ చేస్తాను, మీరు బై చేసుకుంటే అదే నాకు పెద్ద సపోర్ట్. అలానే నా వీడియోస్ చూసినా సరే మీరు నాకు సపోర్ట్ ఇచ్చిన వాళ్ళే అవుతారు. అండ్ నేను దానికోసం కూడా ఒక వీడియో అనేది చేస్తానండి. మీషో బ్లౌజెస్ ఎలా ఎలా ఉంటాయి అండ్ మా దగ్గర తీసుకుంటే బ్లౌజెస్ ఎట్లా ఉంటాయి అనేది కూడా నేను మీకు ఒక వీడియో అనేది చేస్తానండి. ఈ వీడియోలో నేను చాలా విషయాలు అయితే చెప్పేశాను అని అనుకుంటున్నాను. అంటే ఫర్దర్గా వచ్చే వీడియోస్ కానివ్వండి, చాలా టిప్స్ కానివ్వండి, చాలా చెప్పానని అనుకుంటున్నాను. మీరు నేను ఏదైనా సరే ఇక్కడ వర్క్ చేస్తున్నప్పుడు మీరు చూస్తే ఆహా ఇలా ఫస్ట్ కింద లీవ్స్ వేసేసుకుని తర్వాత ఆ పైది వేసుకుంటే మనకి ఫినిషింగ్ బాగా వస్తుందా అలా ఏంటంటే అలా అలాంటివన్నీ మీకు తెలుస్తాయి అన్నమాట. అదే మీరు పై లీఫ్ దగ్గర స్టార్ట్ చేశారనుకోండి, ఎండింగ్ పాయింట్ వచ్చేసరికి సైడ్కి వచ్చేస్తుంది కదా. సైడ్కి వచ్చేసినప్పుడు మీరు అక్కడ ముడి వేసారనేసి అర్థమైపోతుంది అనమాట. మీరు ముడి ఎక్కడ వేశారనేది కూడా మనం వర్క్ చేసిన వాళ్ళకి ఎంత టాలెంటెడ్ పర్సన్ అయినా సరే వాళ్ళకి తెలియకుండా ఉంటేనే మనం చేసిన వర్క్కి వాల్యూ అనమాట. నా విషయం వరకు నేను చెప్తున్నానండి. ఏదైనా సరే అంత పకడ్బందీగా వేయాలన్నమాట ముడి, నేను అనుకుంటాను, నా పర్స్పెక్టివ్ అనమాట అది. నాకు అలా అయితేనే ఇష్టం అనమాట. ఇంక ఇక్కడతో ఈ వర్క్ చెయ్యడం అనేది ఫినిషింగ్ అయిపోయిందండి. నేను ఇక్కడ చాక్ పీస్తో నేను ఫ్రీ హ్యాండ్తోనే గీసుకున్నాను. బట్ కొత్త వాళ్ళైనా సరే, లేదు ఆల్రెడీ చేస్తున్న వాళ్ళైనా, కొంచెం వంకర టింకర్లు వస్తుంది అనుకున్న వాళ్ళైనా సరే అస్సలు ఆ పని అయితే చేయకండి. ముందు పేపర్ వర్క్ అయితే కంపల్సరిగా చేసుకోండి. ఇది వచ్చేసరికి హ్యాండ్ పార్ట్ అనమాట. హ్యాండ్ పార్ట్ కూడా నేను చెప్పాలనుకున్నాను కదా, అంటే హ్యాండ్ చూపిస్తూ చెప్దామని అయితే ఆగానండి. హ్యాండ్ పార్ట్ వచ్చేసరికి కూడా ఏంటంటే మీరు అది రెండు అటు ఇటు హ్యాండ్స్ వేసుకున్నప్పుడు రెండు చేతులు కుట్టేసుకుంటే అది మనకి ఒకసారి వర్క్ అనేది కంప్లీట్ అయిపోతుంది అనమాట. కింద నుంచి కింద ఫ్రేమ్ పెట్టేసి పైన ఫ్రేమ్ వచ్చేసరికి పైన రింగ్ పెట్టేస్తాము. అలా మనకి టూ హ్యాండ్స్ అనేవి కంప్లీట్ అయిపోతాయి. అదే ఇలా మనం నెక్ చూడండి బాక్స్ శారీ ఫ్రేమ్ మీద చేసాం కదా, ఇందు మీద అయితే అవ్వదనమాట. ఏ హ్యాండ్కి ఆ హ్యాండే చేసుకోవాల్సి వస్తుంది. అందుకే నేను ఫ్రేమ్కి అనేది పెట్టేశాను అనమాట. నెక్ కంప్లీట్ చేసేసుకున్నాక అండ్ హ్యాండ్స్కి వచ్చేసరికి ఫ్రేమ్కి అనేది పెట్టేశాను అనమాట. అండ్ ఇంకా ఫ్రంట్ పార్ట్ చిన్నదే కదా అని చెప్పేసి పెట్టేశాను. బట్ ఏంటంటే ఆ నడుము నొప్పి అయితే మాత్రం వచ్చిందండి. అంటే కొంచెం అలవాటు తప్పింది కదా, అందుకని మీకు బాక్స్ శారీ ఫ్రేమ్ స్టాండ్ కావాలంటే కనుక మన ఛానల్ నేమ్ కింద సారీ డిస్క్రిప్షన్లో ఇస్తానండి. మీరు నా వాట్సాప్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అయ్యి అయితే అడగచ్చు. మీకు ఎవరికైనా ఈ స్టాండ్ ఫ్రేమ్ కనుక కావాలంటే కనుక అందరికన్నా నేను తక్కువ ప్రైస్లోనే ఇస్తున్నానండి. ఎందుకనంటే నేను క్లిప్స్ అనేవి వచ్చేసరికి నేను ట్వంటీ ఫోర్ క్లిప్స్ ఇస్తున్నాను అనమాట. అందరూ ట్వెల్వ్ క్లిప్స్ మాత్రమే ఇస్తున్నారు, నేను ట్వంటీ ఫోర్ ఇస్తున్నాను. అందుకనే రీజనబుల్ అనే చెప్పచ్చు అనమాట. మీరు ఆర్డర్ చేసుకున్న వన్ వీక్ అయితే నేను ఇస్తానండి. నా వీడియో నచ్చితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Thank you so much. Thanks for watching. Bye bye.